అందరికీ నమస్కారం అండి. వచ్చే ఆదివారము అంటే ఏప్రిల్ 6వ తారీఖున శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి సందర్భంగా సీతామాత గురించి మనం తెలుసుకుందాము. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ భాగంగా రాక్షస సంహారంతో పాటు రావణ సంహారం కూడా చేసి లోక కళ్యాణం జరిపించడానికి జన్మించిన జానకీదేవి. ఆమె జీవితంలోకి అడుగడుగున నేటి సమాజానికి ఆదర్శమైన అనుకరణ యోగ్యమైన జీవిత సందేశాలను అందిస్తుంది. దివ్య సౌందర్యము, దేదీప్యమానమైన తేజం, అచంచలమైన పతిభక్తి తత్వం, అసాధారణ ప్రాతివ్రత్యం, ధర్మపరాయణత్వం, నిర్భయత్వం, సౌశీల్యం, త్యాగం, సహనశీలత్వం, సాహార్దం, సంయమనం, స్నేహతత్వం, సదాచారం, సాహసం, శౌర్యం, వినయం, క్షమాగుణం, ఇలా లెక్కకి మించిన ఎన్నో సుగుణాల రాశి సీతాదేవి. ఇక శ్రీరామచంద్రుల గురించి తెలుసుకుందాము. తండ్రి మాట నిలబెట్టడం కోసము అరణ్యానికి వెళ్ళడానికి కూడా సిద్ధమయ్యాడు రాముడు, శ్రీరామచంద్రుడు. సీత దగ్గరికి వచ్చి విషయాన్ని తెలిపి సీతను అయోధ్యలో జాగ్రత్తగా ఉండమని, తాను అరణ్యవాసం చేయడానికి వెళ్తున్నానని చెబుతాడు శ్రీరామచంద్రుడు. అందుకు సీత రాముడితో, సమస్త సుఖాలకు నిలయమైన రాజభవనాల్లో నివసించడం కంటే, స్వర్గాది లోకాల్లో విమానాల్లో విహరించడం కంటే, అష్టైశ్వర్యాలతో అంబరముగా హాయిగా సంచరించట కంటే, ఎన్ని కష్టాలు అనుభవించవలసి వచ్చినా పతి అడుగుజాడల్లో సాగిపోయే జీవితమే సుఖప్రదము, శుభప్రదము, ధర్మసమ్మతము. మీరు లేకుండా స్వర్గ సుఖాలు లభించినా వాటికి నేను ఇష్టపడను. నేను మీ వెంట ఉండడం తప్ప ఇంకా నాకేమీ అక్కర్లేదు. మీరు నాతో ఉంటే చాలు, ఎంత కష్టమైనా నాకు సుఖంగానే అనిపిస్తుంది. అక్కడ మీకు ఏ విధంగానూ భారం కాను. నీవు నాకు దూరం అయితే నేను మరణించడం తథ్యం. నా ప్రార్థనను మన్నించి నన్ను మీ చెంత మీ వెంట తీసుకువెళ్ళండి. సుఖాల్లోనే కాదు, కష్టాల్లో కూడా ఎప్పుడు భర్త వెంటే భార్య ఉండాలని, భర్త తోడు లేనప్పుడు ఎంతటి సుఖమైనా వ్యర్థమేనని, భార్యాభర్తల శరీరాలు రెండైనా ఆత్మ ఒక్కటే అని అందంగా చందనంగా ఇద్దరు కలిసిమెలిసి జీవించాలని చెప్పింది సీతమ్మ.
సీతామాత అరణ్యంలో కూడా ఆనందంగా నిర్భయంగా రామునితోనే ఉండేది. అడవుల్లో తపస్సు చేసుకునే ఋషులు రాక్షసులు పెడుతున్న బాధలను శ్రీరామునికి వివరించి వారిని కాపాడమని కోరారు సీతామాత. రాముడు రాక్షసులందరినీ సంహరించి వారిని కాపాడుతానని మాట ఇచ్చాడు. ఆ తర్వాత రామునితో దారి మధ్యలో రాక్షసులతో అకారణమైన వైరము వద్దని, హింసకు దూరంగా ఉండి ప్రశాంతంగా తాపస ధర్మాన్ని స్వీకరించి 14 ఏండ్లు అరణ్యవాసం పూర్తి చేసుకుని అయోధ్యకు తిరిగి వెళ్దాము అనే ధర్మాన్ని సీతమ్మ భర్తకు బోధించింది. అకారణమైన వైరము ఎప్పుడు ఎవరితోనూ మంచిది కాదని సీతామాత సందేశం. రావణుడు సీత సౌందర్యాన్ని చూసి యతిరూపములో వచ్చి సీతను ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించి తర్వాత తన నిజరూపాన్ని చూపి భయపెట్టిన రావణుడు లంకకు సీతను ఎత్తుకుని వెళ్ళి అక్కడ తన గొప్పదనాలు చూపి రకరకాల ఆశలు పెట్టి పరిపరి విధాలుగా భయపెట్టి నయాన్నో భయాన్నో సీతను లొంగ తీసుకోవాలని ప్రయత్నించిన రావణుడితో సీత ఇలా చెప్పింది: నేను రామపత్నిని, పతివ్రతను, ఆడసింహాన్ని. రాముని ముందు నీవు గడ్డి పరకతో సమానము. కోరి ప్రాణాల మీదకి తెచ్చుకోకు. నా పతియే నాకు దైవము. రాముడు లేనప్పుడు దొంగగా నన్ను అపహరించుకుని వచ్చావు. నీ ప్రాణాలు తీసి నా స్వామి నన్ను తీసుకుని వెళతాడు. నా ప్రాణం పోయినా నేను రాముడిని తప్ప అన్యులను కన్నెత్తి కూడా చూడనని చెప్పింది. ఆపదలు ఎదురైన మొక్కవోని నిర్భయత్వము, ప్రలోభాలకు లొంగని ప్రాతివచ్యతత్వాన్ని, ఇవన్నీ కూడా నేటి సమాజానికి సీత ఇచ్చిన సందేశాలు ఎంతో మార్గదర్శకము. హనుమంతుడు లంకలో ఉన్న సీతను ఎన్నో హింసలకు గురి చేసిన రాక్షస కాంతలను చంపేస్తాను, అనుమతి ఇవ్వమని అడిగాడు. అందుకు సీత, హనుమ, వాళ్ళు రావణుడి దాసీజనం. వాళ్ళ రాజు ఏమి చెప్తాడో అదే వాళ్ళు చేశారు. దోషం వాళ్ళది కాదు, ప్రభువుది. చెడు చేసిన వాళ్ళ పట్ల దయ ఉండాలి. అంతా మంచిగా ఉన్న వాడి మీద దయ ఎందుకు? కాబట్టి ఈ రాక్షస స్త్రీల పట్ల నేను దయతో ఉండాలి. నీవు ఇటువంటి వరము కోరుకోకూడదు, వాళ్ళని చంపకూడదు, వీళ్ళందరికీ నా రక్ష అని సీత హనుమంతుడితో పలికింది. ఇది ఇవి సీతామాత యొక్క దయ, క్షమా గుణాలు. భారతీయ స్త్రీలు ఇటువంటి గుణాలు కలిగి మంచి సంస్కారం కలిగి ఉండాలని సీతామాత సమాజానికి సందేశం ఇచ్చారు. 14 సంవత్సరాల అరణ్యవాసం తర్వాత అయోధ్యలో పట్టాభిషేకానంతరము రాముడు సీత ఆనందంగా జీవిస్తున్నారు. సీత గర్భవతి అయ్యింది. మళ్ళీ లోకంలో ఎవరో సీతపై అపవాదు వేశారని వేగులు తెలపడంతో రాముడు సీతను అడవుల్లో వదిలి రమ్మని లక్ష్మణుడితో కలిపి పంపాడు. గర్భవతి అయిన సీతను ఒంటరిగా అడవుల్లో రాముడి ఆజ్ఞ ప్రకారం వదిలి వెళ్ళిపోతున్న లక్ష్మణుడితో రాముడికి ఇలా తెలుపమని ఈ క్రింది విధంగా చెప్పింది. లోకాపవాదం వల్ల రామునిపై వచ్చిన నిందను తొలగించడం భార్యగా నా ధర్మం. నీ స్త్రీకి పతియే దైవం, బంధువు, గురువు ప్రాణముల కంటే మిన్న అన్నది. లోకులను కాని రాముణ్ణి కాని ఎవ్వరిని సీత ఎన్నడూ నిందించలేని మహానుభావురాలు ఆమె. మానవుడిగా పుట్టి మాధవుడైన శ్రీరామచంద్రుని వ్యక్తిత్వాన్ని మించిన మహాజ్వలమైన వ్యక్తిత్వాన్ని సొంతం చేసుకున్న సీతాదేవి జీవితంలో అడుగడుగున ఆదర్శమే. సీత స్త్రీ జాతి గర్వకారణము. ఆమె చరిత్ర లోక కళ్యాణార్థము. ఆమె జీవితంలో ప్రతి అడుగు ఆదర్శమే. పైన వివరించినట్లు నేటి సమాజానికి సీతాదేవి ఇచ్చే అమూల్యమైన సందేశాలు లెక్కలేనన్ని ఉన్నాయి. ఆ సందేశాలు ఆచంద్ర తారార్కము మానవజాతి వ్యక్తిత్వ వికాసానికి మార్గదర్శనం చేసే అద్భుతమైన అఖండ జ్యోతులుగా వెలుగొందుతూనే ఉంటాయి. శ్రీరామచంద్రుడు, సీతమ్మ తల్లి ఇప్పటికీ మనకి ఆదర్శ దంపతులు, అన్యోన్య దాంపత్యము వాళ్ళది. వాళ్ళ ప్రతి చర్య మనకి నేటికి ఆదర్శంగానే నిలుస్తూ ఉన్నాయి. ఇదండి సీతమ్మ మాత గురించి నాకు తెలిసినది మీతో షేర్ చేసుకున్నాను. మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching.